ఏంది పెద్ద పెద్ద బిల్డింగ్ చూసి అబ్బా ఎంత డెవలప్డ్ కంట్రీస్ అనుకుంటానరా. అదంతా ఏం లే, డెవలప్ అనేది విద్యా వైద్యంతోనే డెవలప్ అనేది.
మాల్యాకు వచ్చిన శనివారం కదా ఈరోజు, గడ్డి ఎట్టేస్తుందో ఏమో చూద్దామని మాల్యాకు వచ్చి అందరు బాగుండరు కదా అని మాల్య ఏమనుకున్నా స్వామి. ఇదేంది నా కాపుకాయని చెట్లు ఉన్నాయి అన్నీ, ఖర్జూరకాయలు అన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయా. ఈరోజు కొత్తగా వచ్చినాయి మాల్యాకు, సరదాగలే కానీ బీచ్ అయితే మాత్రం సూపర్గా ఉంది కూర్చునే దానికి. ఫ్రైడే అయితే మాత్రము మన ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చొని చూడు పిల్ల మా పాడు పిల్లడని చట్టపట్టలు వేసుకొని తిరుగుతుంటారు అనమాట ఇక్కడ. అంటే నేను శనివారం, ఈరోజు శనివారం కదా, శనివారం వచ్చిన ఏమంత ఎవరు కనపడాలా చూద్దామని చెప్పి వచ్చిన. ఇదే చెట్టు అంటే ఏం కాయలు ఇవి, ఖర్జూరకాయలు ఉండే చెట్టు కాడ కూర్చున్నా. ఈగలు గుదబాలు కరుస్తాండి, ఏం చేయాలా అయినా కరిపించుకుంటాను. అబ్బా లెస కరుస్తాండి. అయితే ఒకటి రెండు ఒక నిమిషం సముద్రం చూపించా మీకు. చాలా మంది చూపించారేమో, అందరు పొద్దున సాయంత్రం చూపించారు, మరి నేను మట్ట మధ్యాహ్నం చూపించానులే. సరే అయితే ఉండండి ఒక్క నిమిషము.
ఓరని అబ్బా, అరేబియా సముద్రము, అరేబియా సముద్రం పక్కన పెద్ద పెద్ద బిల్డింగులు, చిన్న చిన్న పార్కులు. ఓహో, డెవలప్ డెవలప్ కంట్రీస్ అంటారు కదా, డెవలప్ కంట్రీస్ ఇవన్నీ. కిలోమీటర్ల పరంగా చూసినా, ఏ ప దేని పరంగా జనాభా పరంగా చూసినా చాలా చిన్న దేశాలు. డెవలప్ అంటే వీళ్ళకి వచ్చేసి చదువు మెయిన్, చదువు ఉండాలి, వైద్యం ఉండాలి. అంటే వైద్య వైద్యం ఉండాలి, చదువు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే డెవలప్ అనేది ముందుకు సాగుతుంది అనమాట. చదువు లేకుండా డెవ ఉత్త డెవలప్ ఉంటే నీకు ఏముంటుంది? ప్రతి ఒక్కరు కూలి పని చేసేవాడు ఉంటాడు, అవునా? డెవలప్ అనే దానికి ముందు మెయిన్ పాయింట్ వచ్చేసి విద్య, వైద్యం, ఈ రెండు ఉండాలి అంటారు కదా పెద్దోళ్ళు కూడా. మన పెద్దోళ్ళు విద్య లేనివాడు గాడిద గాడిదతో సమానం అని, అదే విధంగా ఉంటుంది అన్నమాట ఇదంతా. చాలామంది అంటూ అంటారు కదా, విద్య లేకుంటే డెవలప్ ఉండదా? డెవలప్ కాదు. చదువు లేకపోతే డెవలప్ లేదా, లేకపోతే వైద్యం లేకపోతే డెవలప్ లేదా? అనారోగ్యాల కారణంతో చదువు లేకుండా ఏరు ముద్రగాలతో ఉంటే డెవలప్ ఎలా ఉంటుంది దేశం? అందుకే ఇది చిన్న దేశమైనా, ఈ దేశం పేరు కువైట్, ఈ చిన్న దేశమైనా కానీ విద్యలో వైద్యంలో మాత్రం చాలా డెవలప్లో ఉంటుంది అన్నమాట. ఎన్నో దేశాల నుంచి ఇక్కడికి వచ్చి వలస వలస కార్మికులు ఇక్కడనే జాబులు చేసుకొని, ఇంట్లో పనులు, బయట పనులు, డ్రైవర్గా ఇటువంటి పనులను చేసుకొని పది రూపాయలు సంపాదించుకొని ఇండియా పంపుతుంటారు. మన ఇండియా వాళ్ళు ఏంటంటే విద్య లేకుండా పర్వాలే, వైద్యం లేకుండా పర్వాలే, మనకు డబ్బు ఉంటే చాలు. ఎప్పుడైతే విద్య వైద్యం రెండు ఇద్దరు ఏకత ఏకతాటి మీద నడిచినాయో అప్పుడే డెవలప్కు ఒక పునాది అనమాట. ఈ బిల్డింగ్లన్నీ పెద్ద పెద్ద కువైట్ బిల్డింగ్ అనమాట. ఇదంతా కువైట్ పార్టీ పార్కింగ్ అనమాట. అంటే మన ఇండియా వాళ్ళు నెల పొద్దు సేద తీసుకుంటే ప్రదేశాలు అన్నమాట ఇది.
ఈ ప్రదేశంలోనే మనోళ్ళంతా అదే సుట్టీలు సెలవులు అంటారు కదా, సెలవులకు వచ్చి ఇక్కడే సేద తీర్చి ఇక్కడే ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో వీళ్ళందరితో ప్రశాంతంగా గడిపి ఇక్కడనే కూర్చొని హ్యాపీగా ఏదైనా చేసుకొచ్చుకొని తినేసి మళ్ళీ సాయంత్రం అయితే కూడా ఒకరోజు సంతోషాన్ని మళ్ళీ ఒక నెల రోజులు కష్టంలో మునగాలన్నమాట. ఇది ఇదంతా ఎట్లుంటుంది, ఎందుకంటే కోపడగాకండి. విద్యా వైద్యం గురించి ఎందుకు చెప్పినా అంటే ఎప్పుడైనా కానీ ఒక ఇంట్లో వైద్యుడు ఒక ఇంట్లో వై అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండి చదువుకునే వాళ్ళు ఎక్కువ ఉంటే కనుక ఆ ఇండ్లు ఎప్పుడైనా డెవలప్డే. ఒక స్టేట్ కానీ కంట్రీ కానీ ఒక జిల్లా కానీ ఏదైనా కానీ విద్యా వైద్యంతోనే డెవలప్ అంటారు అనమాట. ఆ రెండు ఉంటేనే డెవలప్ అయ్యేది. కుటుంబం కానీ కంట్రీ కానీ స్టేట్ కానీ ఒక డిస్టిక్ కానీ. ఎందుకు చెప్తా అంటే చూసాను కదా చాలా చాలా విధాలుగా అన్ని విధాలుగా ఏదేదో అంటూ ఉంటారు, ఏదేదో మాట్లాడతారు, చూసా వింటానే ఉండం. కానీ దాన్ని అనుసరించే వాళ్ళు లేరనమాట. ముందు అనుసరించండి, తర్వాత మాట్లాడండి, అది ఒక పద్ధతిగా ఉంటుంది. సరేనా, ఇంతవరకు మీకు ఏదో చెప్తా ఉండం, నాకు నాకు తెలిసిన కాడికైతే మీకు అందరికీ చెప్తా ఉండా, వినొచ్చు వినకపోవచ్చు, కానీ చూస్తూ ఉండండి. ఎందుకు మీకు చెప్పినా మీకు అంతే, మీకు అందరూ తెలుగు పరులే, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నా వంతు బాధ్యతగా ఎడారి యాత్రికుడుగా నేను చెప్తా ఉండా. సరే, ఎందుకు లేకపోయిన మాటలు చూస్తూ ఉండండి Edari yatrikudu ఛానల్ని. ఏమి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూసిన తర్వాత వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకుండా నాకు కూడా కొంచెము ఉంటుంది కదా ముందుకు సాగేదానికి. ప్రతి వీడియోలో చెప్తా ఉంటా, లైక్ చేయండి, షేర్ చేయండి. నా మెసేజ్ మీకు నచ్చితే లైక్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, సరేనా? అంతవరకు ఉంటా. <laughs> ఇదంతా అరేబియా సముద్రంలే, అరేబియా సముద్రం.